కౌగిలించుకుని కన్నీరు పెట్టుకున్నారట సుడిగాలి సుధీర్.
సీక్రెట్గా రష్మి తల్లిని కలిసిన సుధీర్. ఇక వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా ప్రస్తుతానికి ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.
Sudhir
ఇక సుడిగాలి సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే. బుల్లితెరలో ఒక మంచి పేరు ప్రఖ్యాతులుగాంచారు. తనకున్న కష్టాలను బాధలను మర్చిపోయి తనతో ఉన్న వారందరినీ కూడా నవ్వించడానికి సిద్ధపడుతూ ఉంటారు. తనపై ఎన్ని సెటర్లు వేసినా కూడా పట్టించుకోకుండా అందరితో చాలా సరదాగా ఉంటారు. సుధీర్ రష్మిలు ఎక్కడైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా అక్కడ నవ్వుల ప్రపంచం ఉందనే చెప్పాలి. ఈ నేపథ్యంలో మరి సీక్రెట్గా రష్మి తల్లిని వెళ్ళి కలవడానికి గల కారణం ఏంటో తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. ఇక రష్మి అలాగే సుధీర్ ఎంత క్లోజ్గా ఉంటారో వారిద్దరు ఫ్యామిలీలు కూడా చాలా చాలా క్లోజ్గా ఉంటాయి. ఏ అకేషన్ అయినా సరే ఎటు వెళ్ళినా రెండు ఫ్యామిలీలు కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే సుధీర్ మరి రష్మి తల్లి దగ్గరికి వెళ్ళి రష్మికి కావలసిన ప్రతి విషయంలో నేను తోడుగా ఉంటాను, తనను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలని నేను అనుకుంటున్నాను అని చెప్పినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.